వచ్చ వచ్చ పాయ్ పాయ్ thupaki ramudu రానివచ్చ మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టినీకి వస్తుంది. గొట్టాల ముందు ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థం కాని మహానుభావురాలు, పాలు కంటే మస్తు వైరల్ అవుతున్న తెలంగాణ మంత్రి మన కొండా సురేఖ అక్క. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అక్కకు పెడదాం సురుకు. నమస్తే అక్క.
నమస్తే తుపాకీ, ఎట్లున్నావు? మంచిగున్నావా?
ఆ నేను మంచిగానే ఉన్నా కానీ ఏందక్క ఈ దినాలల్లో ఓ మస్తు వైరల్ అవుతున్నావు పో నువ్వు.
అంతా ప్రజల అభిమానం. నా మీద వాళ్ళు చూపిస్తున్న అభిమానం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
అక్క నేను అడిగిన ప్రశ్న ఏంది, నువ్వు చెప్పే సమాధానం ఏంది? నీకు మంత్రి పదవి వచ్చినప్పటి నుంచి అసలు అర్థమైతలేవు పోక.
నేను ప్రజల మనిషినని నీకు తెలుసు కదా తుపాకీ.
ఆ ఊకోక, ప్రజల మనిషి ప్రజల మనిషి అని చెప్పి వాడితివి. పదహారు నెలలకెళ్ళి నువ్వేం చేసినావు చెప్పాక ప్రజల కోసం? ఏం చేసినావు చెప్పు.
ఎందుకేం చేయలేదు? నువ్వు బీఆర్ఎస్ మనిషి ఉన్నట్లున్నావుగా.
హలో హలో అక్క, నేను ఎవ్వరి మనిషిని కాదు, గల్తీ చేసిన వాళ్ళ మీద గుస్సా అవ్వుడే నా పని.
నువ్వు గుస్సా అయితే నాకేంది, గుట్కా తింటే నాకేంది, కానీ ఎందుకు పిలిచినావో ముందు అది చెప్పు.
ఏందక్క ఈ మధ్య మస్తు ఫేమస్ అయ్యి అందరి నోట్లలో మెదులుతున్నావు,
thank you తుపాకీ, మనం ఉన్నామని నలుగురికి తెలియకపోతే ఎట్లా చెప్పు?
అందుకని నోటికి ఏది వస్తే అదే మాట్లాడతావా అక్క?
నేనేం మాట్లాడినా?
అక్క మొన్న మధ్య నాగ చైతన్య సమంత మ్యాటర్ల మధ్యలోకి పోయినావా లేదా? ఇక అలా నవ్వుల పాలయ్యి నాగార్జున సారు రంగంలో దిగేసరికి నువ్వు సారీ చెప్పినావు. అవునాక అవన్నీ నీకెందుకు?
ఓ అదా, అది అయిపోయిన ముచ్చటలే.
గాడితో ఆగిపోయినావా అక్క? ఆగలేదు. ఇక కేటీఆర్ సార్తోని ఇంకో హీరోయిన్కి లింకు పెట్టి ప్రజలల్లా హీనమైపోయినావు, అవునా కాదా?
గిప్పుడు అవన్నీ ఎందుకు తుపాకీ?
అక్క let me complete, let me complete అక్క.
ఆ సరే సరే.
సరే ఇది కూడా అయిపోయింది అనుకున్నాం. మళ్ళా ఒకసారి వీడియో కాల్లో అమ్మాయిలతో మాట్లాడుకుంటా బీర్లు అమ్మాయిలు అన్నప్పుడు బీర్లు బిర్యానీలు తినాలి అని అన్నావు. ఇక ఆడ కూడా అధ్వానం అయిపోయినావు, అవునా కాదా?
ఆ అన్న, దాంట్లో తప్పేమున్నది?
తప్పా తప్పున్నారా? మన సాంప్రదాయం ఏంది, మన కథ ఏంది, నువ్వు మాట్లాడే మాటలేంది?
సరే సరే, అయిపోయిన ముచ్చట్లని ఇప్పుడెందుకులే.
సరే ఇది కూడా అయిపోయింది అనుకుందాం. ఇక కొన్ని దినాల నుంచి కాము ఉంది అక్క, మొత్తం అయిపోయింది అనుకుంటే మళ్ళా నోరు జారుతీవి కాక.
నేనేం నోరు జారినా? నేనేమన్నా అసలు?
ఆహా ఏమనలేదా? మంత్రులు ఫైళ్ళ మీద సైన్ పెట్టాలంటే పైసలు ఇయ్యాలి అని అంటివి కదా. ఆహా నువ్వు అట్లనే వసూలు చేస్తున్నావా మంత్రి అయినాక పైసలు?
మొత్తం సగం సగమని మాట్లాడకు. నేనేమన్నా అంటే,
ఏమన్నావో చెప్పక్క, చెప్పు, మాకు కావాల్సింది కూడా గదే.
అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రులు ఇట్లనే పైసలు గుంజేటోళ్ళు, కానీ మా ప్రభుత్వంలో మంత్రులు అట్లా లేరని చెప్పినా గంతే.
అబ్బాబ్బాబ్బా, అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం కవరింగ్ అక్క. ఒక్క ముచ్చట చెప్పనా అక్క, నువ్వు ఎంత కవర్ చేయాలని చూసినా ఉట్టిగానే దొరికిపోతావు. <laughs>
చూడు, ఇదంతా కావాలనే ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సైడ్ ట్రాక్ చేస్తున్నారు.
ఆహా, మ్యాటర్ నీ కాడికి వచ్చేసరికి సైడ్ ట్రాక్ అయింది అక్క. అయ్యా రేవంత్ సారు, గడికి ఇతర పార్టీలు ఉన్న వాళ్ళని తిట్టుడు కాదు సారు, మీ పార్టీల మంత్రులు చక్కగా ఉన్నారా లేదా చూసుకో, అర్థమైందా సారు?
అయ్యా నువ్వేంద్ర తుపాకీ నా కొంప ముంచేటట్టున్నావు, ఇక నేను ఓయేస్తా.
సూసిరి కదా అనుల్లా కొండాక కొంప ముంచే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను విననెవ్వరికి.